ఓం విఘ్నేశ్వర నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలు ఎలాగుంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం 3, 4 పాదాలు, శతభిషం నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం 1, 2, 3 పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు గోచార ఫలితాలని తెలుసుకునే ముందు అసలు గ్రహస్థితి ఎలాగుందనే విషయాన్ని మనం చూద్దాం. ఈ రాశికి చెందిన జాతకులకి జన్మరాశిలోనే శని సంచారం చేస్తున్నాడు. శని వక్రం పూర్తి చేసుకుని ఆయన ఫార్వర్డ్ మోషన్లో ప్రయాణం చేస్తున్నాడు. అలాగే ద్వితీయంలో రాహు సంచారం చేస్తున్నాడు. చతుర్థంలో గురుడు వక్రించి సంచారం చేస్తున్నాడు. షష్టమంలో కుజుడు సంచారం చేస్తున్నాడు. అలాగే అష్టమంలో కేతువు సంచారం చేస్తున్నాడు. అలాగే దశమంలో రవి బుధులు సంచారం చేస్తున్నారు. లాభంలో శుక్రుడు సంచారం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి ఈ రాశికి చెందిన జాతకులకి లాభస్థానంలో శుక్ర సంచారం అనేది ఈ రాశికి చెందిన జాతకులకి చాలా బ్రహ్మాండంగా యోగిస్తుంది. అలాగే దశమంలో రవి సంచారం చేస్తున్నాడు. సప్తమ స్థానాధిపతి అయిన రవి వీళ్ళకి దశమ స్థానంలో మిత్రక్షేత్రంలో సంచారం చేస్తున్నాడు. బుధుడితో కలిసి సంచారం చేస్తున్నాడు. అలాగే తృతీయ రాజ్యాధిపతి అయిన కుజుడు మాత్రం షష్టమంలో సంచారం చేస్తున్నాడు. ఆ యొక్క గ్రహాల యొక్క సంచారాన్ని బట్టి, వాటి యొక్క దృష్టిని బట్టి కుంభరాశి వాళ్ళకి ఆదాయానికి సంబంధించి ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఆదాయం సమృద్ధిగా మీకు చేతికంతుంది. ఆదాయం అన్ని మార్గాల గుండా మీకు సమృద్ధిగా మీకు చేతికంతుంది. అందువల్ల మీరు చేయాల్సిన ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తి చేయడానికి, దిగ్విజయంగా చేయడానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఈ రాశికి చెందిన జాతకులు ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఉద్యోగాలకు సంబంధించి సాధ్యమైనంత వరకు ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా మీరు మీ యొక్క పర్సనల్ విషయాలు ఏవైతే ఉన్నాయో, ఉద్యోగానికి సంబంధించి పర్సనల్ విషయాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇతరులతో షేర్ చేసుకోకండి, ఇతరులతో పంచుకోకండి. దానివల్ల కొత్త సమస్యలు వస్తాయి, కొత్త ఇబ్బందులు వస్తాయి. అయితే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళకి మాత్రం కొత్త ఉద్యోగాలు డెఫినెట్గా వచ్చి తీరుతాయి. కొత్త ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేసే వాళ్ళకి కొత్త ఉద్యోగాలు వస్తాయి. అలాగే ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్న యువత ఎవరైతే ఉన్నారో ఆ యువతకు కూడా కొత్త ఉద్యోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా వివాహాలు కూడా కుదరడానికి, వివాహ సంబంధాలు కుదరడానికి కూడా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. అయితే ఆరోగ్య విషయంలో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం ఎసిడిటీ విషయంలో కానీ, లేకపోతే అరుగుదలకు సంబంధించిన విషయంలో కానీ, కొంచెం ఈ కిడ్నీ స్టోన్స్కి సంబంధించిన విషయంలో కానీ కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులకి నవంబర్ 21వ తేదీ నుంచి 30వ తేదీ వరకు కూడా మనం ఒకసారి చూసుకుంటే ఆ 10 రోజుల కాలంలో ఈ నవంబర్ 21, 22, 23, 24 తేదీలు, అంటే ఈ 4 తేదీలు కూడా ఈ రాశికి చెందిన జాతకులకి బ్రహ్మాండంగా యోగిస్తాయి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా 21, 22 తేదీల్లో ఖచ్చితంగా మీరు మీ శత్రువుల మీద విజయం సాధిస్తారు. ఎవరైతే ఇంతకాలం కూడా మీ శత్రువులు మీ మీద కుట్రలు చేసి, కుతంత్రాలు చేసి, మిమ్మల్ని ఏదో విధంగా వంచన చేసి మీ యొక్క అభివృద్ధిని ఆపాలని ప్రయత్నాలు చేస్తున్నారో వాళ్ళు ఇక నుంచి వాళ్ళు ఆ పని చేయలేరు. ఎందుకంటే గ్రహస్థితి అలాగుంది. అందువల్ల ఖచ్చితంగా కూడా వాళ్ళు మళ్ళీ డౌన్ అయిపోతారు. మళ్ళీ మీకే కొత్త అవకాశాలు వస్తాయి, మీకే కొత్త అవకాశాలు వచ్చి మీరు బాగా డెవలప్ అవుతారన్న విషయాన్ని గమనించాలి. ఆరోగ్యం కూడా, అంటే గతంలో మీరు ఏవైనా అనారోగ్య సమస్యలతో, దీర్ఘకాలికమైన అనారోగ్య సమస్యలతో బాధపడితే అనారోగ్య సమస్యల నుంచి కూడా మీకు ఉపశమనం లభిస్తుంది. చాలా కాలంగా మీరు ఎవరికైనా డబ్బులు ఇచ్చి ఆ డబ్బులు వసూలు కాకపోతుంటే ఆ డబ్బులు డెఫినెట్గా వసూలు అవుతాయి. అలాగే రుణాల కోసం మీరు ప్రయత్నాలు చేస్తుంటే ఆ రుణాలు కూడా మీకు మంజూరు అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి 23, 24 తేదీల్లో ఖచ్చితంగా కూడా మరి బ్రహ్మాండంగా ఉంటుంది. ముఖ్యంగా ఆ వ్యాపారస్తులకి బ్రహ్మాండంగా ఉంటుంది. వ్యాపారస్తులకి వ్యాపారాల్లో బ్రహ్మాండమైన లాభాలు వస్తాయి. వాళ్ళ యొక్క భాగస్వాములతో కూడా చాలా రిలేషన్స్ అనేవి బ్రహ్మాండంగా బలపడతాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే మీ జీవిత భాగస్వాములతో కూడా మీకు ఖచ్చితంగా మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. అలాగే వివాహ ప్రయత్నాలు చేస్తున్న వాళ్ళందరికీ కూడా వివాహ యోగం కలుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 25వ తేదీ నుంచి ఖచ్చితంగా 25, 26, 25, 26 తేదీల్లో మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు ఆరోగ్య విషయంలో ఖచ్చితంగా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు నిర్లక్ష్యం చేయకూడదు. ముఖ్యంగా అరుగుదలకు సంబంధించిన సమస్యలు కానీ, లేకపోతే జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు కానీ, ఇలాంటి సమస్యలన్నీ కూడా తలెత్తడానికి అవకాశం ఉంటుంది. బయటికి వెళ్ళినప్పుడు సాధ్యమైనంత వరకు మీరు బయటి ఆహార పదార్థాలను కానీ ఆహార పానీయాలను కానీ ఎట్టి పరిస్థితుల్లో కూడా తీసుకోకండి. దానివల్ల డెఫినెట్గా అరుగుదల సమస్యలు వచ్చే అవకాశాలు, జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా మరి 27వ తేదీ నుంచి మరి 27, 28 తేదీల నుంచి కూడా ఖచ్చితంగా కూడా మరి 27, 28, 29, 30వ తేదీ వరకు కూడా ఈ రాశికి చెందిన జాతకులు ఖచ్చితంగా 29వ తేదీ వరకు కూడా మరి ఈ రాశికి చెందిన జాతకులకి మీరు కొంచెం ఆరోగ్యపరంగా కూడా కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అయితే 30వ తేదీ నుంచి మాత్రం ఈ రాశికి చెందిన జాతకులు మళ్ళీ పట్టిందల్లా బంగారం అవుతుంది, అమోఘంగా ఉంటుంది, బ్రహ్మాండంగా మీకు చాలా వరకు కలిసి రావడానికి ఎక్కువగా అవకాశం ఉంది. మీరు చేపట్టిన కార్యక్రమాలన్నీ కూడా కలిసి రావడానికి, మీరు చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని ఈ kumbha rashi కి చెందిన జాతకులు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఈ రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ వారం అంతా కూడా మీరు శని జపం చేయండి. అలాగే మేధో దక్షిణామూర్తి వారిని ఆరాధించండి. దానివల్ల అద్భుతమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.